హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో degree admissions కోసం నా ఛానల్లో పిల్లలందరూ కూడా కామెంట్లు పెడుతుంటారు, degree admissions ఎప్పుడు ప్రారంభమవుతాయి అని అడుగుతుంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ముఖ్యమైన సమాచారాన్ని అందించబోతున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్ ఫలితాలు వచ్చి దాదాపు 80 రోజులు పూర్తవస్తున్నా కానీ degree అడ్మిషన్స్పై ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం కూడా ప్రభుత్వం నుండి రాలేదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా degree admissions కోసం చాలా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ తరుణం రానే వచ్చింది. ఈరోజు ఉన్నత విద్యాశాఖ నోటిఫికేషన్ degree అడ్మిషన్స్కు ఇవ్వనున్నది. కామన్ degree admissions అయినటువంటి BA, BCom, BSc మరియు BBA, BCA కోర్సుల కోసం ఈ సంవత్సరం 2024-25 విద్యా సంవత్సరానికి ఉన్నత విద్యాశాఖ నోటిఫికేషన్ సోమవారం ఈరోజు విడుదల చేయనున్నది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తెలియజేస్తున్నాను. సాధారణ degree కోర్సులు చేయాలనుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈరోజు మీరు గూగుల్లో ఈ నోటిఫికేషన్ వివరాలు చూడవచ్చు. హయ్యర్ education వెబ్సైట్ అనేటువంటి ఆన్లైన్ వెబ్సైట్లో గూగుల్లో మీరు degree admissions 2024 అని కొడితే మీకు ఆటోమేటిక్గా అఫిషియల్ వెబ్సైట్ డిస్ప్లే అవుతుంది. ఆ అఫిషియల్ వెబ్సైట్లో admissions 2024 degree అడ్మిషన్స్కి మీరు ఎన్రోల్ కావచ్చు. ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రైవేటు పాఠశాలల్లోనూ, ఎయిడెడ్ పాఠశాలల్లోనూ మరియు శ్రీ పద్మావతి మహిళా ఉమెన్స్ degree కళాశాల, ఎస్వి ఆర్ట్స్ కళాశాల, ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాల, తిరుమల తిరుపతి దేవస్థానం వారి degree కళాశాలల్లో ఎక్కువ మంది admissions అడుగుతుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి degree కళాశాలలు అయినటువంటి ఎస్వి ఆర్ట్స్ కళాశాల, ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాల, శ్రీ పద్మావతి మహిళా degree కళాశాల తిరుపతిలో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరూ కూడా ఈ degree అడ్మిషన్స్కి ఈ మూడు కళాశాలల్లో జాయిన్ అవ్వాలనుకుంటారు. మెరిట్ అండ్ రిజర్వేషన్స్ ప్రకారమే సీట్లు అలాట్మెంట్ ఆన్లైన్లో ఈసారి degree admissions ఉంటుంది. ఆన్లైన్లో degree అడ్మిషన్స్కు నోటిఫికేషన్ వివరాలు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ప్రాసెసింగ్ ఫీజు ఎలా ఉంటుంది, తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్, ఆప్షన్ల ఎంపిక, ఆప్షన్లు మళ్ళీ మార్చుకునే ఎంపిక, కళాశాలలకు సీట్లు కేటాయింపు మరియు కళాశాల ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే పూర్తి వివరాలు కూడా ఈరోజు విద్యార్థులందరికీ కూడా ఉన్నత విద్యాశాఖ నోటిఫికేషన్లో వివరిస్తుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా degree అడ్మిషన్స్కి అఫిషియల్ వెబ్సైట్ మీరు గూగుల్లో సెర్చ్ చేసి degree admissions 2024 అని టైప్ చేశారంటే ఏపీఎస్సి వెబ్సైట్ sets.apsc website వస్తుంది. OAMDC website, doctor NTR health university వాళ్ళే ఈ వెబ్సైట్ను కూడా, ఈ degree admissions కూడా కండక్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీరు దాదాపు కూడా అన్ని admissions ఏపీ ఈఏపీ సెట్ కానీ, తర్వాత ఎడ్ సెట్ కానీ, I set కానీ, లా సెట్ కానీ, ఇవన్నీ హయ్యర్ education కి సంబంధించిన వెబ్సైట్ ఈ admissions అన్నీ కూడా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళే నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారా ఈ degree admissions కూడా ఈసారి ఆన్లైన్లో, అంటే గత 3 సంవత్సరాలుగా ఆన్లైన్ admissions జరుగుతున్నాయి. ఈసారి కూడా ఆన్లైన్ admissions నిర్వహిస్తారని ప్రతి student కి కూడా ఈ వీడియో ద్వారా వివరిస్తున్నాను. జై హింద్.